నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సరిగ్గా ఒక నెల క్రితం మనం చూసుకుంటే ఒమన్ ఎయిర్పోర్ట్లో ఒక భారతీయుడు మాదక ద్రవ్యాలను తీసుకుని వస్తూ దొరికిపోయిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా భారతదేశం నుంచి వస్తూ ఉన్న ఒక ప్రయాణికుడి లగేజీలో ఆరు పాయింట్ ఐదు కేజీల గంజాయిని కనుగొన్న తర్వాత సలాలా అంతర్జాతీయ విమానాశ్రయంలో మాదక ద్రవ్యాల అక్రమ రవాణా ప్రయత్నాన్ని ఒమన్ అధికారులు అడ్డుకున్నారు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను ఎదుర్కోవడానికి మరియు దేశ సరిహద్దులను కాపాడడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా General Directorate of Oman Customs మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం సమన్వయంతో ఈ యొక్క ఆపరేషన్ నిర్వహించి ఆ యొక్క మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. కువైట్ కానీ, ఒమన్ కానీ, లేకపోతే Gulf దేశాలకు వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎవరైనా ఇచ్చిన లగేజీని తీసుకొని రావద్దు. ఒకవేళ మీకు బాగా తెలిసిన వ్యక్తుల లగేజీ అయితే మాత్రమే తీసుకురండి. అలాగే ఇప్పటికే మనం చూసుకుంటే బెహ్రన్ కానీ, ఒమన్ కానీ, కువైట్ కానీ, యుఏఈ కానీ, సౌదీ కానీ, ఖతార్ దేశాలలో చాలామంది భారతీయులు మాదక ద్రవ్యాల కేసులలో జైళ్ళల్లో మగ్గుతూ ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు బయటికి వస్తారో కూడా చెప్పలేమన్నమాట. అలాగే ఆయా దేశాలలో కోర్టు తీర్పులు మనం చూసుకుంటే పదహైదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష వేస్తూ ఉంటే ఒక్కొక్క సందర్భంలో ఉరి శిక్షను కూడా వేస్తూ ఉన్నారు. దయచేసి ఎవరు ఇటువంటి పనులు చేయవద్దని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.